హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో 1 kg basmati రైస్తో చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్లో ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇక్కడ 1 kg basmati rice with 1 kg చికెన్తో కంప్లీట్గా దమ్ బిర్యానీ చక్కగా ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా ఇక్కడ నేను చూపించిన విధంగా ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది బిర్యానీ. ముందుగా చికెన్ దమ్ బిర్యానీ కోసం ఇక్కడ చికెన్ని నేను కేజీ వరకు తీసుకున్నానండి. ఈ చికెన్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి థర్డ్ టైం కడుక్కునేటప్పుడు కొద్దిగా సాల్ట్ ఇంకా నిమ్మరసం వేసి శుభ్రంగా క్లీన్ చేసేసి వాటర్ మొత్తం కూడా డ్రై అవుట్ చేసుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ వరకు స్పూన్ వరకు సాల్ట్ని, అలానే 2 టేబుల్ స్పూన్ వరకు కారంని, అప్పటికప్పుడు ఫ్రెష్గా బ్లెండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి.
1 టేబుల్
ఇంకా మనం చికెన్లో ఎటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ స్పైసెస్ని కానీ యాడ్ చేయమండి. సో ఈ స్పైసెస్తోనే మొత్తంగా చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుంటాం. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, 1 టీ స్పూన్ వరకు జీరా పౌడర్, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఇంకా పుదీనాని వేసుకోవాలి. అలానే ఫుల్గా 1 కప్ వరకు చిక్కటి పెరుగును వేసుకోండి. పెరుగు కాస్త పులుపు తక్కువగా ఉండేది వేసుకోండి. అలానే ఒక చిన్న నిమ్మ చెక్కను కూడాను ఇలా క్రష్ చేసుకోండి. ఇలా నిమ్మరసాన్ని వేసుకోవడం వల్ల ముక్క అనేది టెండర్గా ఉంటుంది. సో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి బాగా అబ్జర్వ్ అయ్యేలాగా చేత్తో బాగా మ్యారినేట్ చేసుకోండి. ఇలా మొత్తంగా బాగా మిక్స్ చేసుకున్నాక ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ పెట్టేయండి. చికెన్ ముక్క కుక్ అయ్యాక మనకి బిర్యానీలో చాలా టెండర్గా, సాఫ్ట్గా, స్పైసెస్ అన్నీ బాగా పడుతూ చక్కగా మంచి టేస్టీగా ఉంటుందండి. సో ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక గంట సేపు విడిచిపెట్టేయండి. ఇలా చికెన్ని మ్యారినేట్ చేసుకున్నప్పుడే వేరొక బౌల్లో కేజీ వరకు బాస్మతి రైస్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసి రైస్ మునిగేంత వరకు వాటర్ వేసి సోక్ చేసుకోవాలి. పక్కన పెట్టేయండి ఒక అరగంట సేపు. ఈలోపు వేరేగా ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక సన్నగా కట్ చేసుకున్న ఒక 4 ఆనియన్స్ని ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేయించుకోండి. ఫ్లేమ్ హైలో పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే ఇలా మంచిగా ఫ్రైడ్ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ కోసం పెద్దగా ఒక గిన్నె పెట్టుకోవాలండి, బిర్యానీ గిన్నె. ఎందుకంటే మనం కేజీ వరకు చికెన్ తీసుకున్నాం, కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాం కాబట్టి ఇక్కడ కంప్లీట్గా దమ్ బిర్యానీ 2 కేజీస్ వరకు కుక్ అవుతుంది. సో ఇలా బాండీలోకి హోల్ గరం మసాలా స్పైసెస్ అన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక 5-6 పచ్చిమిర్చిని కూడాను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక 2 ఆనియన్స్ని కూడాను ఇలా సన్నగా కట్ చేసుకొని లైట్గా వేయించుకోండి, మరి ఎక్కువసేపు వేయాల్సిన అవసరం లేదు. సో ఇలా మొత్తంగా వీటిని వేయించుకున్నాక ఇందులోకి మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తంగా చికెన్ వేసుకున్నాక ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, అడుగు అనేది తొందరగా మాడిపోతుంది. సో ఇలా చికెన్ వేసుకున్నాక ఒకసారి మొత్తంగా బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు విడిచిపెట్టేస్తే కనుక మనకి చికెన్ నుంచి వాటర్ కంటెంట్ అనేది రిలీజ్ అవుతుంది కదండి. ఆ వాటర్ కంటెంట్తోనే చికెన్ మనకి ఇక్కడ మెత్తగా కుక్ అవుతుంది అనమాట. ఇంకా ఎక్స్టెండెడ్గా వాటర్ ఏం వేయాల్సిన పని లేదు. సో ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఒక 7-8 నిమిషాలకి చూపిస్తున్నానండి నేను వాటర్. ఇలా ఇందులో ఉన్న ఈ వాటర్ కంటెంట్ మొత్తంగా కూడాను ఇంకిపోయే వరకు ఈ చికెన్ని కుక్ చేసుకోవాలి. సో ఇలా మొత్తంగా చికెన్ మనకి ఆయిల్ అనేది పైకి సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు వేరేగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెడల్పాటి ఒక బౌల్లోన వాటర్ క్వాంటిటీ అనేది డబల్లో వేసుకోవాలండి. ఇక్కడ మనం కేజీ రైస్ తీసుకున్నాం కదా, సో ఇందులో కూడాను హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలానే కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ఈ వాటర్ బాగా కెరలాలండి. ఇలా మొత్తంగా బాగా కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు విడిచిపెట్టేస్తే వాటర్ మంచిగా కెరులుతాయి అన్నమాట. సో ఇలా కెరిలాక ఇందులోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. రైస్ వేసుకున్నాక వీలైనంత వరకు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం ముందుగా రైస్ని నానబెట్టున్నాం కాబట్టి తొందరగా ముద్దగా అయిపోతుంది. సో ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. అలానే రైస్ వేసుకున్నాక ఎక్కువగా కలుపుకోవద్దు. సో ఇలా బాగా కెళ్ళాక ఒకసారి చెక్ చేసుకోండి. రైస్ కాస్త మనం ఇలా పట్టుకుంటే ఒక 70% వరకు కుక్ అయితే సరిపోతుంది. మొత్తంగా వాటర్ నుంచి స్ట్రెయిన్ అవుట్ చేసుకోండి. వాటర్లోనే రైస్ని విడిచిపెట్టేస్తే బిర్యానీ మొత్తం మెత్తగా అయిపోతుంది. సో ఇక్కడ ఇంకో పక్క చికెన్ అనేది మనకి ఆయిల్ సెపరేట్ అయ్యిందండి. ఇందులోంచి కొద్దిగా చికెన్ని గ్రేవీని పక్కకు తీసుకోవాలి. సో ఇలా తీసుకోవడం వల్ల మనం మళ్ళీ ఎక్స్టెండెడ్గా దమ్ పెట్టుకుంటాం కదా, అప్పుడు పైన లేయర్స్గా వేసుకోవడానికి పనికొస్తుంది. సో ఇలా చికెన్ని వేరొక బౌల్లోకి తీసుకోండి సగం వరకు. ఈ మిగతా చికెన్ పైన మనం ముందుగా ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్ని ఒక లేయర్గా వేసుకోవాలి. సో వీలైనంత వరకు ఇక్కడ నేను 2 లేయర్స్ వరకు వేసుకున్నాను. మీకు ఇంకాస్త థిక్గా గ్రేవీ ఉంటే కనుక 3 లేయర్స్గా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను 2 లేయర్స్గా ఇలా వాటర్ మొత్తం స్ట్రైన్ అవుట్ చేసుకొని ఇలా రైస్ని వేసుకున్నాను. సో ఇలా లేయర్స్గా వేసుకున్నాక పైన కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొద్దిగా పుదీనా కొత్తిమీరని, అలానే కొద్దిగా బిర్యానీ మసాలాను కూడాను ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. మధ్య మధ్యలో రైస్కి మనకి ఈవెన్గా అన్ని విధాలా కూడాను స్పైసెస్ అనేవి మిక్స్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఇలా వేసుకున్నాక మళ్ళీ ఇంకో లేయర్గా చికెన్ వేసుకున్నాను. మళ్ళీ చికెన్ వేసుకున్నాక మళ్ళీ పైన ఈ రైస్ని వేసుకున్నాను. సో ఇలా 2 లేయర్స్గా వేసుకున్నానండి. మళ్ళీ ఫైనల్గా లేయర్ పైన కూడాను ఇలానే ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొద్దిగా బిర్యానీ మసాలాను వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇక్కడ నేను బాయిల్ చేసుకున్న ఎగ్స్ని కూడాను ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. మ్యాక్సిమం చికెన్ అంటే ఇష్టపడని పిల్లలకి ఎగ్స్ కూడా పెట్టొచ్చు. సో ఇలా ఎగ్స్ని పెట్టుకుంటున్నాను నేను కట్ చేసుకొని. అలానే ఫుడ్ కలర్కి బదులుగా కొద్దిగా సాఫ్రాన్ వాటర్ని వేసుకుంటున్నాను. కొద్దిగా ఒక 1 టీ స్పూన్ వరకు హాట్ వాటర్ని తీసుకొని అందులో సాఫ్రాన్ వేసేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఈ సాఫ్రాన్ వాటర్ని కూడాను ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి పైన ఏదైనా వెయిట్ పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు దమ్ పెట్టుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో, ఎక్కువసేపు పెట్టొద్దు, రైస్ అనేది మెత్తగా అయిపోతుంది. సో ఒక 5 నిమిషాలు ఎక్కడి నుంచి కూడా గాలి అనేది వెళ్లకుండా మంచిగా వెయిట్ పెట్టేయండి. వెయిట్ పెట్టేసి దమ్ పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. బట్ గుర్తుపెట్టుకోండి, ఈ బిర్యానీ మొత్తంగా చల్లారాకనే సర్వ్ చేసుకోండి. అప్పుడే విలువిలుగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. వెంట వెంటనే వేడిగా ఉన్నప్పుడు కలిపేస్తే కనుక ముద్ద ముద్దలా అయిపోతుంది. సో అలా కాకుండా కాస్త చల్లారాక మొత్తంగా నెమ్మదిగా అడుగు నుంచి కూడా కలుపుకుంటూ ఈ దమ్ బిర్యానీ సర్వ్ చేసుకోండి. ఇంతే అండి, చూసారు కదా, ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా టేస్టీగా దమ్ బిర్యానీని ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీకెండ్లో ఫ్రెండ్స్ ఉన్నా లేదంటే ఎక్కువ మంది చుట్టాలు వచ్చినా కూడాను టెన్షన్ లేకుండా ఇక నేను చూపించిన మెజర్మెంట్స్తో ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో తప్పకుండా నాకు కామెంట్ అయితే చేయండి. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు కనుక ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.